హాయ్ ఫ్రెండ్స్, నేను ఈవేళ ఎంతో రుచిగా ఉండేటువంటి నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా మంచి మసాలా వాసనతో పక్కా కొలతలతో క్రిస్పీ క్రిస్పీగా సన్నకారపూస ఎలా తయారు చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఏదైనా ఒక కప్పు తీసుకోండి. ఆ కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి, నేనైతే ఈ కప్స్ తీసుకున్నాను. 2 కప్పులు పచ్చిశనగపిండి తీసుకోవాలి. దీంట్లోకి మనం కారం వేయట్లేదండి. పచ్చిమిర్చి, అల్లం, ఒక వెల్లుల్లి కలిపి మిక్సీ పట్టేసుకుని ఆ జ్యూస్ కలుపుకోవాలి ఇందులోని. ఇప్పుడు ఈ పిండిలన్నీ ఒకదాని తర్వాత ఒకటి జల్లెడలో వేసుకుని జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత మనం ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిని ఆ జ్యూస్ని కూడా వేసేసుకుని చిక్కంలో వేసి వడపోసుకోవాలి. ఇప్పుడు పిండికి సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకుని వాటర్ పోసి కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకోవాలి. బాగా పలసగా అయితే మళ్ళీ నూనె లాగేస్తుంది. అలా అని గట్టిగా అయినా సరే క్రిస్పీగా ఉండదు. ఇలా బాగా కలిసిన తర్వాత ఒక ముద్దలా చేసుకోవాలి. మనం తక్కువ పిండి కలుపుతున్నాం కాబట్టి అంతా ఒకసారే కలిపేసుకుంటున్నాం. అదే ఎక్కువ పిండితో చేసుకునే వాళ్ళు అయితే సగం కలుపుకుని సగం సగం పిండి పొడి పొడిగా ఉన్నప్పుడే క్లాత్ కప్పి పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి కలుపుకున్న పిండి అంతా అయిపోయిన తర్వాత మిగిలిన పిండి వాటర్ పోసి కలుపుకుని అప్పుడు మళ్ళీ ఆ పిండితో కారపూస చేసుకోవాలి. ఇప్పుడు కారపూస చేసుకునే సట్రంలో వేడివేడి నూనె పక్కన పెట్టుకున్నాం కదా, అది ఒక స్పూన్ వేసి సట్రం అంతా లోపల అప్లై చేయాలి. ఈ పిండి పెట్టేటప్పుడు చెయ్యి చెమ్మ చేసుకుంటే చేతికి పిండి అంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా తీసుకున్న ముద్దలా తీసుకున్న పిండిని సట్రంలో పెట్టేసి మన సన్నకారపూస తిప్పేసుకోవటమే. ఇది దీంతో చాలా ఈజీగా వచ్చేస్తుందండి. సట్రంతో పెద్ద రెండు చేతులతోని పట్టుకుని నొక్క అవసరం లేదు. చూసారా ఎంత సింపుల్గా వచ్చేసిందో. పిండి కూడా అంత పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. ఆ వాయి అయ్యేలోపు మళ్ళీ ఒకసారి పిండి పెట్టేసుకోవాలి. తీయగానే వాయ అప్పుడు మళ్ళీ వేసేసుకోవచ్చు. ఇది రెడీ చేసి పెట్టుకుంటే చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, ఎక్కడా విడిపోకుండా. ఇంకా స్కూళ్ళు అయితే స్టార్ట్ అయిపోయినాయి అండి. సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి కదా. ఇంకా స్నాక్స్ బాక్స్లో వేయడానికి ఏదో ఒక స్నాక్స్ అయితే చేస్తూ ఉండాలి ఇంట్లోనే. పిల్లలకి ఇంట్లో చేసినవి అయితేనే బెటర్ అండి. ఇంకా సన్నకారపూస అయితే క్రిస్పీ క్రిస్పీగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.